Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో మహిళా ఐఏఎస్ అధికారులు ఎప్పుడు కూడా హైలైట్ అవుతూనే ఉంటారు. గత ప్రభుత్వంలో స్మితా సబర్వాల్ సీఎం KCR ప్రభుత్వంలో ఎంత పలుకుబడి కలిగిన ఆఫీసర్గా పేరు తెచ్చుకుందో చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో ఇప్పుడు Congress ప్రభుత్వంలో ఆ ప్రాధాన్యత కాస్త ఇటు అమ్రపాలికి దక్కుతుంది. Congress గెలిచినప్పుడు కేంద్ర సర్వీసులో ఉన్నారు ఆమె. అయితే రేవంత్ సీఎం కాగానే తెలంగాణకు వచ్చారు. వచ్చినప్పటి నుంచి కూడా ఆమె కీలకమైన పోస్టులనే పొందుతున్నారు. తాజాగా జరిగిన బదిలీలో గ్రేటర్ కమిషనర్ పోస్ట్ కూడా, జిహెచ్ఎంసీ పోస్ట్ కూడా ఆవిడకి దక్కింది. ఇంతకుముందు నాలుగు కీలక దశల్లో ఆవిడ బాధ్యతలు స్వీకరించారు. సో వాటి నుంచి తప్పించలేదు సరికదా మరింత కీలకమైన పోస్ట్ ఇచ్చారు. రెండు వేల పది బ్యాచ్కి చెందిన ఆఫీసర్ అమ్రపాలికి ఇంత ప్రాధాన్యత ఇవ్వడం నిజంగా సీనియర్ అధికారులను కాస్త అసంతృప్తికి కారణం అవుతుంది. అయితే ఎవ్వరికీ నోరు మెదిపే ధైర్యం లేదు, కానీ సాధ్యమైతే సీఎం కాకబట్టి మంచి పోస్టును తెప్పించుకోవడమే. సో అమ్రపాలి మొదట బీఆర్ఎస్ సర్కార్తో కీలకంగా వ్యవహరించారు. జిల్లాల విభజన తర్వాత వరంగల్ కలెక్టర్గా ఛాన్స్ ఇచ్చారు. కానీ ఓ సందర్భంలో కేటీఆర్ ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పటి నుంచి ఇటు పార్టీకి ఆవిడకి కొంచెం గ్యాప్ పెరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో అదనపు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేశారు. బీఆర్ఎస్ గెలవడంతో ఇక సరైన పోస్టింగ్ ఉండదని ఢిల్లీకి వెళ్ళిపోయారు ఆమె. సో మొదట కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దగ్గర సెక్రటరీగా, తర్వాత ప్రధానమంత్రి కార్యాలయంలో పనిచేశారు ఆవిడ. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఆమె పవర్ఫుల్ ఆఫీసర్. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వం వారం వ్యవధిలోనే మరో మరో ఐఏఎస్ బదిలీలను చేపట్టింది. గత వారం పద్దెనిమిది జిల్లాల కలెక్టర్లను మార్చిన ప్రభుత్వం తాజాగా నలభై నాలుగు మంది ఐఏఎస్ బదిలీలను. ఈ క్రమంలో గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా అమ్రపాలిని నియమించింది తెలంగాణ ప్రభుత్వం. సో ప్రస్తుతం కమిషనర్ రొనాల్డ్ రాస్ను ట్రాన్స్కో కమిషనర్గా బదిలీ చేసింది తెలంగాణ సర్కార్. సో తాజాగా తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అమ్రపాలి ప్రస్తుతం హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీలో జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా ఉంటున్నారు. ఆమెను జిహెచ్ఎంసీ కమిషనర్గా నియమిస్తూ సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇటీవల రొనాల్డ్ రాస్ సెలవుపై వెళ్ళగా అమ్రపాలిని ఇన్ఛార్జ్గా నియమించారు. ఆ సమయంలో విధులకు సమర్థవంతంగా నిర్మించారు ఆమె. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ప్రజలు ప్రశంసలు పొందారు ఆవిడ. ఈ క్రమంలో ఆమెను పూర్తి కమిషనర్గా నియమిస్తే సమర్థవంతంగా పనిచేస్తారని భావించి ఈ నియామకం చేపట్టినట్టు జరుగుతు తెలుస్తుంది. అయితే అమ్రపాలి సొంత గ్రామం వచ్చేసి ఒంగోలు నగర శివారులో ఉన్న ఎన్ అగ్రహారం. అయితే ఈవిడ వెంకటరెడ్డి పద్మావతి దంపతుల మొదటి సంతానం. విశాఖలో ఉన్న విశాఖలో ఆవిడ ఉన్నత చదువులు చదివారు. ఆంధ్రప్రదేశ్ క్యాడర్లో రెండు వేల పది ఐఏఎస్ బ్యాచ్కు చెందిన అమ్రపాలి రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకే ఆవిడని కేటాయించారు. రాష్ట్రంలో పలు జిల్లాలు కలెక్టర్గా పనిచేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో కేంద్ర సర్వీసులు కూడా చాలా ఛాలెంజింగ్ సర్వీసులు కూడా తీసుకున్నారు. Congress ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో మళ్ళీ రాష్ట్రానికి ఆవిడ తిరిగి వచ్చారు. సో ప్రజెంట్ అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ నియమించడంపై అందరిలో హర్షం వ్యక్తం వ్యక్తం అవుతుంది. ఆవిడ తన పనితీరుతో ఒక లేడీ సింగంగా ఆవిడ గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ విధి నిర్వహణలో చాలా కఠినంగా ఆవిడ వ్యవహరిస్తారు. ఎక్కడా కూడా రాజీ పడే ప్రసక్తే ఉండదు ఆవిడ ఆవిడ విషయంలో. సో అవతలి వాళ్ళు ఎలాంటి వారైనా సరే ఆమె చట్ట ప్రకారం పనిచేసుకుంటూ పోతారు. ఆవిడ లైన్ ఆవిడ క్రాస్ అవరు, ఎవరిని కూడా కేర్ చేయరని చెప్పొచ్చు. సో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఆమెకు కీలక బాధ్యతలను అప్పగిస్తున్నారని చెప్పాలి. గత ఏడాది హెచ్ఎండిఏ కమిషనర్గా నియమితులయ్యారు. ఆ బాధ్యతలను కూడా ఆవిడ చాలా సమర్థవంతంగా నిర్వహించారు. ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్లు ఏడు జిల్లాల పరిధిలో ఉన్న హెచ్ఎండిఏపై తన మార్క్ వేశారు ఆవిడ. దీంతో జిహెచ్ఎంసీ కమిషనర్గా ఇప్పుడు ప్రమోషన్ లభించింది. జిహెచ్ఎంసీ కమిషనర్గా నియమితులైన అమ్రపాలి ముందు నుంచి అనేక సవాళ్లు ఉన్నాయి. సిటీ వేగంగా విస్తరు విస్తరిస్తుంది కాబట్టి సో జనాభా సంఖ్య ఇంకా డబుల్ అవుతుంది. సో ట్రాఫిక్ సమస్యలు చాలా ఉన్నాయి. వర్షం పడితే నీరు ఎటలాలో తెలియని పరిస్థితి, ఇటు కుక్కల బెడద, ఇంకా వర్షం వస్తే కరెంట్ ఇష్యూస్ కానీ, ఆ చెట్లు విరిగిపోవడం కానీ, ఇలా మ్యాన్ హోల్స్, డ్రైనేజ్లు ప్రమాదకరంగా మారుతుంది సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో గ్రేటర్ సిటీని అంతర్జాతీయ స్థాయిలో మరింతగా అభివృద్ధి వైపు నడిపించాల్సిన బాధ్యత అమ్రపాలిపై ఉంది. ఇక అమ్రపాలి భర్త విషయానికి వస్తే ఆయన ఆయన పేరు సమీర్ శర్మ. ఆయన ఐపీఎస్ అధికారి. రెండు వేల పదకొండు ఐపీఎస్ బ్యాచ్కు చెందిన ఆయనకు రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదిన వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారు. సమీర్ శర్మది జమ్మూ కాశ్మీర్. ప్రస్తుతం ఆయన డామన్ డయ్యూలో ఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. సో అమ్రపాలి గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.